ఒకటి ఆ, మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా లాస్ట్ మంత్ ఆగస్ట్లో అయిన దాంట్లో కూడా సీఎం గారు ఒక అంటే ఒక సూచనలాగా చెప్పారు ఒకటి. దీనికి సంబంధించి ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేశాము. చుట్టుపక్కల విలేజ్లో మనం అక్వైర్ చేయాల్సి ఉంటుంది.
అది ఆల్రెడీ ఏమైందంటే ఏ పాత ఎయిర్పోర్ట్ పక్కన కొంత గత వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే సబ్మెర్జ్ అయినప్పుడు వీళ్ళకి ఇచ్చారో ఆ భూములన్నింటినీ కూడా వైసీపీ వాళ్ళు దోపిడీ చేయడం జరిగింది సార్.
ఉమ్. ఇచ్చాము.
వాటి మీద కూడా ఏమేమి ఐదు సంవత్సరాల్లో రికార్డ్స్ తారుమారైనాయో ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. రెండవది ఏంటంటే అక్కడ మేజర్గా టూరిజం అనేది ఏదో నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు నీళ్ళు వచ్చాయనేది కాకుండా పర్మనెంట్ ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సఫిషియెంట్గా అక్కడ గ్రీనరీ కానీ ఫారెస్ట్ కానీ మరి కండిషన్స్ వాటర్ కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి టూరిజం మెయిన్గా అక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్సెస్ ల్యాండ్ ఉంది కాబట్టి రైతుల చేతుల్లో పెడితే ఇబ్బందిగా తయారవుతున్నాయి సార్. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత దీంట్లో రాజకీయాలు చొప్పించి వీటన్నిటిని కూడా నిరుపయోగంగా మారుతున్నాయి. కాబట్టి దీని మీద ఒక సిస్టమ్ ఒకటి, ప్రతి రైతు దాని మెయింటెనెన్స్ కావాల్సిన డబ్బులు కట్టే విధంగా అది ఉంటే, ఆ క్లియరెన్స్ ఉంటేనే అతనికి అగ్రికల్చర్ లోన్ కానీ ఇంకోటి కానీ ఇచ్చే విధంగా ఉంటేనే కడతారు. లేకపోతే నేను కట్టను, నేను ఏం చేస్తావు అని చెప్పేసి గ్రామాల్లో రైతులు మాట్లాడుకోవటం, ఘర్షణ వాతావరణం వస్తున్నాయి. కాబట్టి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలన్నీ కూడా ప్రభుత్వం మెయింటెనెన్స్లో తీసుకోకపోతే కష్టం అవుతుంది. ప్రభుత్వం కంట్రోల్ భయం లేకపోతే రాజకీయాలు జోపించేసి ఇప్పుడు పది కోట్ల ఆ రోజుల్లో మేఘా కృష్ణారెడ్డి గారు దాన్ని కన్స్ట్రక్ట్ చేసింది, అది వాళ్ళు నిరుపయోగంగా పడుంది. అట్లాగే వాటర్ స్కీమ్ ఒకటి ఉంది జరివాగు నుంచి ఒక ఆరు గ్రామాలది, మధ్యలో పైప్ లైన్ తరచూ ఎన్నిసార్లు రిపేర్ చేసినా బ్లాస్ట్ అవుతా ఉంది, అది నిరుపయోగంగా ఉన్నాయి. అట్లాగే కొన్ని స్కీమ్స్లో ఫిల్టర్ బెడ్స్ శాండ్ మార్చకుండా ఫిల్టర్ బెడ్స్ శాండ్ మార్చకపోవటం మూలంగా కూడా మరి అవన్నీ కూడా మూలన పడిన పరిస్థితి ఉన్నాయి. ఉన్న వాటిని కేవలం ఫిల్టర్ బెడ్స్ రిపేర్ చేసుకోకపోవటం, శాండ్ కొత్త శాండ్ ఇచ్చేయటం పోకపోవడం పోకపోవటం మూలంగా కూడా మరి మా పక్కన పడి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇవి మేము ఆల్రెడీ జిల్లా పరిషత్ సిఇఓ గారు కూడా రాయటం జరిగింది. ఉన్న రెండు మూడు స్కీములు కూడా వాటర్ రన్ అవ్వట్లేదు. అలాగే పేట సన్నగండ్ల గ్రామం కారంపూడి మండలంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఇది చేసింది, అవి అన్ని పైపులు అన్ని థెఫ్ట్కి గురవటం జరిగింది. తరచూ పల్నాడు ప్రాంతంలో మాచర్ల ఎక్స్ నియోజకవర్గంలో ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు ఎక్కువైపోయినాయి సార్. ఈ దొంగలు ఏం చేస్తారంటే ట్రాన్స్ఫార్మర్ తీసేసి పగలగొట్టేసి దాంట్లో కాపర్ వైండింగ్ తీసుకొని పోతా ఉన్నారు. దీని మీద ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పోలీస్ ఇనాక్షన్ ఉంటుంది సార్ ఇప్పటి వరకు కూడా.
అది అన్ని చోట్ల ఉంది, అన్ని చోట్ల ఉంది.
అన్ని చోట్ల ప్రాబ్లం ఉంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.